హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు రీడింగ్ అయితే వర్తిస్తుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ అయితే చెప్తాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ మనసులో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ట్రూ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి టెన్ తీస్తున్నా. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చూద్దామండి. Three of swords heart break వచ్చేసిందండి. King of swords, queen of pentacle, the hermit, the emperor, seven of pentacle, seven of cups, six of cups, queen of swords, the moon, king of wands. Cards అయితే ఇలా వచ్చాయండి. మీ పర్సన్ అయితే ఫాస్ట్లో చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అన్నమాట. తను ఒక డబ్బు కోసం అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది గతంలో. కానీ మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసిన లవ్, కేర్, ఎమోషన్ అనేది అక్కడ లేదన్నమాట. ఇది ఎవరికి వర్తిస్తుందంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక three months four months long డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి వర్తిస్తుందండి. ఇప్పుడు మీ పర్సన్ హెల్త్ అయితే కొంచెం సిక్ అయిందండి. తనకు హెల్త్ ఇష్యూస్ కూడా కనబడుతూ ఉన్నాయి. ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ వారు తనకి హార్ట్ బ్రేక్ అనేది చేసేసారు. ఎందుకు హార్ట్ బ్రేక్ చేశారంటే వారు ఫస్ట్ ఫేక్ ప్రామిసెస్ అనేటివి చేసేసి మీ పర్సన్ని తన వైపు అట్రాక్ట్ అనేది చేసుకొని వారిని వారి జీవితంలోకి లాక్కోవడం అనేది చేశారు. ఏ ఫేక్ ప్రామిసెస్ అయితే చేసి మీ పర్సన్ని వారి వైపు అట్రాక్ట్ అనేది చేసుకున్నారో ఇప్పుడు ఆ ప్రామిసెస్కి ఆ పర్సన్స్ అయితే కట్టుబడి లేరనమాట. లేకపోవడం వల్ల మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. మీ పర్సన్ పెంటికల్ కోసం ఇలా ఒంటరిగా కష్టపడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ వారు కూడా చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అనమాట. వారి ఈగోకి వీరి ఈగోకి మ్యాచ్ కావడం లేదు. కాకపోవడం వల్ల ఇద్దరి మధ్యలో ఒక డిస్ట్రిబ్యూషన్ లాంటిది ఏర్పడేసి వాళ్ళు ఒకరినొకరు అబ్యూజ్ మాటలు అనుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఫీలింగ్స్ అనేటివి కూడా అసలు కలవడం లేదు. కలవకపోవడం వల్ల చాలా ఒకరికంటే ఒకరు పై చేయి అనేలాగా ఉన్నారు. ఇప్పుడు అక్కడ మీ పర్సన్ మాటలు అయితే ఏమి కూడా చెల్లడం లేదు. మీ పర్సన్ కింగ్ ఆఫ్ సోర్స్ అయితే థర్డ్ పార్టీ వారు క్వీన్ ఆఫ్ సోర్స్. ఇలా ఇద్దరు కూడా ఈ ఈగోయిస్టిక్ పర్సన్స్ అన్నమాట. ఒకరి గర్వాన్ని ఒకరికి మ్యాచ్ కావడం లేదు. మీ పర్సన్ అయితే ఒక డబ్బు కోసం, లస్ట్ఫుల్ ఎనర్జీ కోసం అక్కడికి వెళ్ళడం అనేది అయితే జరిగింది. తను ఎక్స్పెక్ట్ చేసింది ఉండకపోవడం వల్ల తన గురించి బాధపడుతూ ఇటు మీకు న్యాయం చేయలేకపోయాను అని బాధపడుతూ కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేటివి కూడా తెచ్చుకుంటూ ఉన్నారు. మీరు తన కోసం ఇలా ఎప్పుడు మీరు తన లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చినా మీరైతే మీ పర్సన్ని తన మళ్ళీ రాణిస్తారు అన్న ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకంటే మీ పర్సన్ మీ నుంచి పూర్తిగా డిస్పాచ్ అయిపోలేదు, మీ బంధం అనేది టోటల్గా క్లోజ్ కాలేదు. కాబట్టి మళ్ళీ మీరు రాణిస్తారేమో అన్న ఒక చిన్న ఆశ అయితే మీ పర్సన్కి అయితే ఉందండి. మీ బంధం అయితే పూర్తిగా తెగిపోలేదు. కొందరిదేమో కోర్టు ఇష్యూస్ మధ్యలో నడుస్తూ ఉంది. అయినా కానీ మళ్ళీ మీ పర్సన్ అయితే మీ వైపు రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. వారికి మీ మీ గతంలో అయితే మీ పర్సను మీ లవ్ కేర్ ఎమోషన్స్ని ఇలా వ్యతిరేకించడము, డిస్కరేజ్ చేయడము, మిమ్మల్ని ఒక చులకన హేళనగా చూసేవారు. కానీ ఇప్పుడు తనకు కూడా ఎలాంటి లవ్ కేర్ ఎమోషన్ అనేటివి కూడా థర్డ్ పార్టీ నుంచి దొరకడం లేదు, తను ఎక్స్పెక్ట్ చేసింది. అందువల్ల మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు. ఇలా ఒంటరిగా ఉంటూ నేనేంటి ఇంత గర్విష్టి పర్సన్ని, నాకు ఇలా అయిపోయింది అని తన గురించి తానే నా జీవితం ఏ ఏమైపోతుంది అని క్వశ్చన్ చేసుకుంటూ అడుక్కుని తనను తాను ఆత్మవిమర్శ అనేది చేసుకుంటూ ఉన్నారు. నాకు ఇలాంటి టాక్సిక్ పీపుల్ తోటి సావాసం అనేది ఏర్పడడం వల్ల నా లైఫ్ ఎలా అయిపోయిందని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అయితే చూస్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందంటే మిథున, తుల, కుంభరాశి వారికి, వృషభ, కన్య, మకర రాశి వారికి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారికి, మేషరాశి, సింహ, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుంది. మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఒక మిమ్మల్ని థర్డ్ పార్టీ వారి యొక్క మాటలు విని వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటేనైతే చాలా ఇబ్బందులకైతే గురి చేసి, వారు ఒకవేళ మేల్ పర్సన్ అయ్యి ఉంటే మిమ్మల్ని కొట్టడమైనా తిట్టడమైనా చాలా టార్చర్ అయితే పెట్టి మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. అంటే వారి కళ్ళబొల్లి మాటలకు మీకు ఎంత నరకప్రాయం అనేది చూపించాలో అంత చూపించారు మీ పర్సన్ అయితే. అలా చూపించేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మీ లైఫ్ అయితే ఒక విధమైన గందరగోళంలో పడేసి వెళ్ళిపోయారండి. అలాంటి సిచ్యువేషన్ చూపెట్టిన వారు కూడా ఇందులో కనబడుతూ ఉన్నారు. మరి మీరు ఏమైపోతారు, ఇలా చేయడం తప్పు, మాది ఒక డివైన్ బంధం, ఇలా చేయకూడదు అని ఏమాత్రం కూడా ఆలోచించలేదు. తన లైఫ్ నా జీవితం బాగుంటే సరిపోద్దు, ఎవరేమైపోతే నాకేంటి, వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకోవాలి, నాకేంటి, నాకు కష్టపడకుండా అన్నీ రావాలి అని ఆలోచించే మెంటాలిటీ ఉన్న పర్సన్ అన్నమాట మీ పర్సన్. ఒకవేళ లవర్సే అయి ఉంటే మీ పర్సను మీతో వండుకుంటూ కూడా ఇంకొక అదర్ పర్సన్ తోటి వండుకుంటూ మిమ్మల్ని ఒక చీటింగ్ చేయడం, అంటే మీకు తెలియలేదన్నమాట. ఒక షుగర్ కోటింగ్ మాటలు వేసేసి మిమ్మల్ని నమ్మించి మీకు తెలిసిన వారితోటే తాను ప్యాచప్ కావడం అనేది జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్ అయితే కనబడుతూ ఉంది. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే మీ బంధాన్ని అయితే మీ పర్సన్ అయితే మోసం చేశారు. అదే ఒక ఫిమేల్ వర్షన్లో తీసుకున్నట్లయితే వారు ఎలా ఉండేవారంటే, మీ పర్సను ఒకవేళ తన వరకు తాను చూసుకొని వెళ్ళిపోయిన తర్వాత మీరు మీ పర్సన్ను తెచ్చిన పెంటికల్స్ని దుర్వినియోగం చేసుకుంటూ అదర్ పర్సన్ పైన ఎక్స్పెండిచర్ చేస్తూ ఒక చెడ్డ వ్యసనాలకు అనేటివి అలవాటు పడిపోయినట్లు కనబడుతూ ఉన్నాయండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ యొక్క హెల్త్ అయితే కొంచెం సిక్ అయిందండి. అందువల్ల మీ పర్సన్ అయితే మళ్ళీ మీతోటి రీయూనియన్ ఎప్పుడు అవుతుంది, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎప్పుడు ముగిసిపోతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటి అయితే ప్యాచప్ కావాలని అయితే చూస్తూ ఉన్నారు. కొందరికైతే ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అయితే చూపిస్తుందండి. అంటే ఒక జూలై ఆగస్ట్ మంత్ అయితే కనబడుతుంది. ఆ లోపు మీ పర్సన్ నుంచి ఒక కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇలా అయితే కనబడుతున్నాయి. ఇది లెటర్ వైజ్గా తీస్తానండి. ఈ రీడింగ్ ఏ ఏ లెటర్స్ వారికి రెజనేట్ అవుతుందని నేను వాటిని అయితే ఇలా వేసేస్తున్నానండి. ఈరోజు చాలా లెటర్స్ అయితే వచ్చాయండి. F letter, K letter, M letter, C letter, V letter, H letter, Z letter, X letter, B letter, M letter, N letter, U letter, J letter. ఈ లెటర్స్ వారికి అయితే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. మీ పర్సన్ అయితే మళ్ళీ మీతోటి అయితే రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మిమ్మల్ని మీకైతే ఏంజిల్స్ నెంబర్స్ అనేటివి అయితే కనబడినట్లయితే మీకైతే మీ లైఫ్లో ఒక పాజిటివిటీ అయితే కనబడుతుంది. అది ఒక త్రిబుల్ వన్ అయి ఉండొచ్చు, లేదా triple four number, triple eight number. ఈ నెంబర్స్ అయితే ఎక్కువగా ఎవరికి కనబడుతూ ఉన్నాయో వారికైతే పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మీ పర్సన్ నుంచి కూడా మీకు పాజిటివ్ ఫీలింగ్స్ తోటి ఒక కబురు లాంటిదైతే రావడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ అయితే అక్కడ తనకి థర్డ్ పార్టీ వారైతే ఒక ఫిజికల్ పరమైన టార్చర్, మెంటల్ పరమైన టార్చర్, తనని డబ్బు కోసము చాలా విసిగించడం అయితే జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. మళ్ళీ మీరు మీ దగ్గర ఉంటే లవ్, కేర్, ఎమోషన్ అనేటివి ఉండేటివి అనమాట. తనకి ఇప్పుడు ఎవరు కూడా తనని టైంకి ఎవరు తిన్నావా, ఉన్నావా అని అడిగేవాళ్ళు ఎవరు లేరనమాట. మీ పర్సన్ ఎలా ఎక్స్పెక్ట్ చేశారంటే, మీరు తన లైఫ్లో ఉంటుంటే మీరు ఒక మంచి చెప్పినా కానీ తనకి ఎలా అనిపించేదంటే, మీరు ఏదో తనకి ఒక రిస్ట్రిక్షన్ లాంటిది పెట్టేసినట్టు, తనని అడ్డుకుంటున్నలాగు మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేసేవారు. కానీ మీరు అలా చేయడం అనేది ఎందుకు చేశారంటే, తన పైన ఉన్న లవ్ తోటి మీరైతే అలా చేశారు. తను తను ఎలా ఫీల్ అయ్యేవారంటే, ఒక తాళ్ళతోటి కట్టేసిన లాగా, ఈ వీళ్ళెవరు నా పైన అజమాయిషి చెలాయిస్తున్నారు అని చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేవారు. మీరు ఉంటే తనకు చాలా ఇబ్బంది అవుతుందని మిమ్మల్ని వెళ్ళేలాగా చేశారన్నమాట మీ పర్సన్ తన లైఫ్లో నుంచి. మిమ్మల్ని అయితే మీ బంధం అయితే టోటల్గా క్లోజ్ కానివ్వకుండా ఒక హోల్డ్ హోల్డ్ సిచ్యువేషన్ అనే దాంట్లో పెట్టేశారనమాట. ఇప్పుడు అంటే మళ్ళీ తనకి రావాలనిపించినప్పుడు వస్తారండి. అంటే మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే, మిమ్మల్ని ఒక సాక్రిఫైసింగ్ థింగ్ లాగా, థింక్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే తను రావా తను ఆడుకునే ఒక వస్తువులాగా, తనకి రావాలనిపించినప్పుడు వస్తారు, వద్దు అనుకునేప్పుడు వెళ్ళిపోతారు. ఒక ఆన్ అండ్ ఆఫ్ లాగానైతే మీ పర్సన్ అయితే ఉంటారండి. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ మళ్ళీ మీతోటైతే ప్యాచప్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే వారికి అక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. ఇలా ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు, చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. తనకు కలిగిన ఇబ్బందుల వల్ల తను ఎవరితోటి కూడా ఉండడం లేదు, కలిసిపోవడం లేదు, ఎవరిని తన లైఫ్లోకి యాక్సెప్ట్ అనేది చేయలేకపోతూ ఉన్నారు. ఎందుకు అంటే తను చీటర్ అని అందరికీ కూడా తెలిసిపోయింది. తను అంతకు ముందుకు కూడా తనకి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి అని తన ఫ్యామిలీ రిలేషన్స్కి, తన ఫ్రెండ్స్కి చాలా మటుకు అందరికీ కూడా తెలుసు అనమాట. అంటే తనని ఏమంటూ ఉన్నారంటే, తను మీ పర్సన్ ఎలా నటించేవారంటే మేక వండిన పులిలాగా నటించేవారనమాట. కానీ తన వ్యక్తిత్వం ఎలాంటిదని అందరికీ అర్థమయ్యేసరికి ఇప్పుడు మీ పర్సన్ చెప్పే మాటలు ఎవ్వరు కూడా నమ్మడం లేదు. అలా తనని నమ్మకపోవడం వల్ల మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారు. మా నా అంటే మిమ్మల్ని ఉన్నప్పుడు మిమ్మల్ని చీటింగ్ చేసుకుంటూ, మీ నేమ్ని యూజ్ చేసుకుంటూ, లేదా మీరు క్వశ్చన్ నిలదీస్తే మా పర్సన్ ఇలా అంటున్నారు అలా అంటున్నారని మీ పేరును యూజ్ చేసుకుంటూ ఇతరుల దగ్గర ఫైనాన్షియల్గా ఒక ప్రాఫిట్ అనేది కూడా పొందేవారండి. ఇప్పుడు తను చెప్పే ఆ స్టోరీస్ ఎవరు కూడా నమ్మడం లేదు. అలా కావడం వల్ల కూడా అసలు ఫస్ట్ లైఫే చాలా బాగుండేది, ఈ లైఫ్ బాగాలేదు అని మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్ అయితే మీ పర్సన్ ఎలా మిమ్మల్ని యూజ్ it through out లాగా యూజ్ చేస్తారో తను కూడా ఆ పర్సన్స్ కూడా వారు కూడా మీ పర్సన్ అలానే చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే అలా ఉంది. వా మీ మధ్యలో మీ పర్సన్ అయితే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఎంతసేపు లాక్కోవడం లాక్కోవడమే చేస్తూ ఉన్నారు. మీ పర్సన్కి అయితే ఏమి ఇవ్వడం లేదు. అందు అది కూడా మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా, హార్ట్ బ్రేక్గా అనిపిస్తూ ఉంది. ఈ రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా తీసుకోండి, కానీ వాళ్ళు ఒక జనరల్ ఎంటర్టైన్మెంట్ కలెక్టివ్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి.